హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Prayanikudu Ramu YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం నుంచి మద్దిలేటి స్వామికి వెళ్ళే మార్గంలో మాకు రెండు ఆలయాలు కనిపించాయి. అక్కడ ఆలయాలు లోపల ఏ స్వామి ఉన్నాడో పదండి వెళ్ళి చూద్దాము. ఇక్కడ వచ్చేసి చాలా కంప చెట్లు, సిదుగైతే ఎక్కువ పేరుకుపోయింది. నాకు తెలిసి ఇక్కడ వచ్చేసి భక్తులు ఎవరు రావట్లేదు అనుకుంటాను. ఇలా చూడండి, ఈ ఆలయాన్ని చూసి ఇవి వచ్చేసి చాలా పురాతనమైన ఆలయాలుగా మనకు కనిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఏ స్వామి ఉన్నాడో. లోపలికి వచ్చి చూడగా ఇక్కడైతే ఏ స్వామి లేడు. ఈ ఏ స్వామికి సంబంధించిన ఆలయం కూడా మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ వచ్చేసి తవ్వినారు. బహుశా ఇది బంగారు నిధుల కోసం తవ్వారనుకుంటున్నాను. తవ్వితే తవ్వారు, కానీ ఈ ఆలయంలో ఉన్న స్వామి ఎక్కడ విగ్రహాలు ఎక్కడ పడేశారు కూడా మనకు తెలియదు. బహుశా బయట ఉన్నాయో చూద్దాం పదండి. ఆ విగ్రహాలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక గుళ్ళో చూసాం కదా, ఇక్కడైతే ఏ స్వామి విగ్రహం అయితే లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకొక ఆలయం ఉంది. అమ్మో ఫ్రెండ్స్, ఇక్కడ కూడా విగ్రహాలు లేకుండా చేసేసారు దుండగులు. బంగారు నిధుల కోసం మరి ఇంత దారుణానికి ఒడిగట్టారు చూడండి. తవ్వడమే తవ్వారు, ఈ ఆలయం కూడా విగ్రహం లేకుండా చేశారు. ఈ ఆలయాలు అయితే చాలా పురాతన ఆలయాలే మనకు కనిపిస్తుంది. ఈ ఏ స్వామి ఏ విగ్రహం ఉందో మనం చూద్దామని వచ్చేసరికి ఇక్కడైతే ఎటువంటి విగ్రహాలు లేవు. చుట్టూ ఆలయ ప్రాంగణంలో ఏమైనా విగ్రహాలు వేశారో చూద్దాము. ఒకసారి చూడండి పైన. ఇవైతే పురాతన కట్టడాలే. ఇంత పెద్ద పెద్దగా రాళ్ళు ఈ విధంగా వచ్చేసి ఇప్పట్లో ఎవరు నిర్మించలేరు కాబట్టి ఇవైతే పురాతన కట్టడాలు మనం నిర్ణయించుకోవచ్చు. పదండి వెళ్ళి చూద్దాం బయట ఏమైనా విగ్రహాలు ఉన్నాయేమో. చుట్టూ చూపి ఏమైనా ఆలయ ప్రాంగణంలో విగ్రహాలు ఉన్నాయో చూద్దాం పద. ఆలయాల్లో విగ్రహాలు లేవు. ఆలయ ప్రాంగణం ఇక్కడ కూడా చూడు ఎంత లోతు తవ్వారో. ఆలయం ఎదురుగా నాకు తెలిసి ఇక్కడ ధ్వజస్తంభం ఉండాలి ఆలయం ఎదురుగా. ఇక్కడైతే ఏది లేదు.
బంగారు నిధుల కోసం ఇంత దారుణానికి ఒడిగట్టారో చూడండి. ఈ ఆలయ ప్రాంగణం అయితే ఏ విగ్రహాలు అయితే మనకు కనపడలేదు. ఇది వచ్చేసి ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేసి ఈ ఆలయాలు ఏ ఏ స్వామికి సంబంధించినో విగ్రహావిష్కరణ చేస్తే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయము. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీకు ఆలయాలు చూపించాను కదా, ఆలయ ప్రాంగణంలో మాకు ఎటువంటి విగ్రహం కనపడలేదు. ఆలయాల నుంచి కొద్ది దూరం వచ్చిన తర్వాత మాకు ఈ విగ్రహం కనిపించింది. ఇలా చూపి, నాకు తెలిసి ఆ ఆలయాల్లో విగ్రహం ఇదే అని అనుకుంటున్నాను. ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఈ విగ్రహావిష్కరణ చేసి ఆలయానికి పునరుద్ధరణ చేస్తే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయము. Okay, thanks for watching. Please subscribe to my YouTube channel.